అందరికీ నమస్కారం. Abhishapam తొమ్మిది. ఆనంద్ బ్రతికే ఉన్నాడు. ప్రశాంత్ గాయత్రికి కొడుకు పుడతాడు. తన పేరు వెంకట వివేకానంద్ అని పెడతారు. ఆ తరువాత గాయత్రి తల్లిదండ్రులిద్దరూ కాశీ తిరుగు ప్రయాణంలో ప్రమాదవశాత్తు మరణిస్తారు. పరమహంస గారు గాయత్రి ప్రశాంత్ కోసం ఆరంభించిన ఇల్లుని ప్రశాంత్ పూర్తి చేస్తాడు. ఇక పాండురంగారావు గారు కూడా వారితో పాటే నివసించడానికి నిశ్చయించుకుంటారు. ఆ ఇంటి గృహప్రవేశం రోజు పాండురంగారావు గారు టెలిగ్రామ్ వచ్చేసరికి ఎవరికీ చెప్పకుండానే బయలుదేరుతారు. ఆ తరువాత కథ. ప్రశాంత్, మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఆనంద్, మన ఆనంద్ బ్రతికే ఉన్నాడు. ఏమంటున్నారు పెదనాన్న? ఆనంద్ బ్రతికే ఉన్నాడా? ఎంత సంతోషించే విషయం. ఎక్కడున్నాడు? మీకెవరు చెప్పారు? మామయ్య, ఎంత మంచి విషయం చెప్పారు. ఎక్కడున్నాడు ఆనంద్? ఎవరు చెప్పారు మామయ్య? మాట్లాడరేంటి? చెప్పండి, ఆనంద్ బ్రతికే ఉన్నాడా? ఎక్కడున్నాడు? ఆ గృహప్రవేశం రోజు ఢిల్లీ నుంచి టెలిగ్రామ్ వచ్చిందమ్మా. అది చూడగానే నాకు మతిపోయింది. ప్రశాంత్, ఇది వెంటనే చూపిద్దామనుకున్నాను, కానీ అందులో ఎవరికీ చెప్పొద్దనుంది. అందుకే ఎవరికీ చెప్పకుండా నేనొక్కడినే వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాను. నాకు తెలుసు మీరు కంగారు పడతారని, కానీ ఆ ఆదుర్తలో నాకు కాలు చెయ్యి ఆడలేదు. ఇదిగో ప్రశాంత్, ఆ టెలిగ్రామ్. ప్రశాంత్ ఆ టెలిగ్రామ్ తీసుకుని చదవసాగాడు. మీ కొడుకైన ఆనంద్ మా ఇంట్లో ఉన్నాడు. అతను మీతో స్వయంగా మాట్లాడాలిట. మీరొక్కరే రావాలి. ఈ వార్త ఎవరికీ చెప్పొద్దు. గురుసింగ్. ఆ అడ్రస్ ఢిల్లీది. ఢిల్లీ నుంచి వచ్చింది ఆ టెలిగ్రామ్. అయితే పెదనాన్న, మీరు ఢిల్లీ వెళ్ళారా? ఆనంద్ కలిశాడా? మీరు చూశారా? కలిశాను ప్రశాంత్. వాడు మొదట ఇక్కడికి రావడానికి ఇష్టపడలేదు. నేనే నచ్చచెప్పి తీసుకొచ్చాను. మామయ్య, ఏంటి ఆనంద్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాడా? పదండి చూసొద్దాం. అదేంటి పెదనాన్న, మాకు చెప్పలేదే? స్టేషన్కి వచ్చి స్వయంగా తీసుకొచ్చేవాళ్ళం కదా. ఇప్పుడు ఎక్కడున్నాడు చెప్పండి. అయినా మీరు సరాసరి ఇక్కడికే తీసుకురావాలి కదా, ఎక్కడుంచారు? పెదనాన్న, నేను నేనిప్పుడే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అంటూ ప్రశాంత్ బయలుదేరబోయాడు. అప్పటికే తల్లిదండ్రుల ఆనందాన్ని తాతగారి సంభాషణ అంతా వింటున్న బుజ్జి తల్లి చేయి పట్టుకొని కుతూహలంగా చూస్తూ, అమ్మా అమ్మా, ఆనంద్ ఎవరు? ఆనంద్ అంటే ఆ తాతయ్య కొడుకు కదా, మరి నాకేమవుతాడు? నేనేమని పిలవాలి? నేనప్పుడు తాతయ్య ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోటోలో చూశాను. తాతయ్య చెప్పాడు ఆ మీసాలు అతని పేరు ఆనంద్ అని. అతనే కదా ఇప్పుడు వచ్చింది?
నాకేమవుతాడు చెప్పు? గాయత్రి కొడుకు వైపు తిరిగింది. బుజ్జిని చూడగానే హఠాత్తుగా ఆగిపోయింది. అప్పటికే కొడుకు నోటి నుంచి ఈ ప్రశ్న విన్న ప్రశాంత్ కూడా ఒక్కసారిగా ఆనంద్ వచ్చాడనే మైకం వదిలి భార్య వైపు చూస్తున్నాడు. ఆనంద్ వచ్చాడు. ఈ వార్త వినగానే అప్రయత్నంగానే కలిగిన ఆనందం మొత్తం ఆవిరైపోయింది. గాయత్రి కళ్ళు భయం భయంగా ప్రశాంత్ వైపు చూస్తున్నాయి. ఇద్దరి కళ్ళల్లో వేయి ప్రశ్నలు, లక్ష అనుమానాలు సముద్రపు అలల్లా ఉవ్వెత్తున లేచి పొంగుతున్నాయి. పాండురంగారావు గారు చెప్పసాగారు. వాడిని చూడగానే నా కడుపు తరుక్కుపోయింది. వాడిని ఈ స్థితిలో చూడ్డానికా నేను బ్రతుకున్నది అని ఏడుపొచ్చింది. వాడు నా చేతుల్లో వాలగానే వాడు అడిగిన మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? డాడీ, గాయత్రి ఎలా ఉంది? బాగానే ఉంది అని చెప్పాను కానీ గాయత్రికి వివాహం అయిందని వాడికి ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. వాడు వాడు నా చేయి మీద ఒరిగి ఏడుస్తూ అంటున్నాడు, డాడీ, నేను ఈ నరకం నుంచి బయటపడి మళ్ళీ మీ కళ్ళ ముందు ఇలా నిలబడ్డానంటే ఇది ఇది కేవలం గాయత్రి ప్రేమ బలమే. గాయత్రి కోసమే బ్రతికాను. చెప్పండి డాడీ, గాయత్రి నా కోసం వేచుందా లేక లేక నన్ను మర్చిపోయిందా? నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు ప్రశాంత్. గాయత్రి నిన్ను మర్చిపోలేదురా అని చెప్పాను. వాడి ముఖం సంతోషంగా వెలిగిపోయింది. డాడీ, గాయత్రి గాయత్రి నా కోసం ఎన్ని సంవత్సరాలైనా తప్పకుండా ఎదురు చూస్తుందని నాకు తెలుసు. ఆ పిచ్చి నమ్మకమే నన్ను ఈ నరకం నుంచి బయటపడేసింది. డాడీ, కొద్ది రోజుల వరకు ఎవరికీ నా గురించి తెలియనియొద్దు. శారీరకంగా మానసికంగా బాగా అలసిపోయి ఉన్నాను. ఎవ్వరి సానుభూతులు నేను భరించలేను. గాయత్రి ఏ స్థితిలో ఉందో తెలీదు. ఇప్పుడు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. డాడీ, నన్ను త్వరగా ఇంటికి తీసుకెళ్ళండి. మనం హైదరాబాద్ వెళ్ళే వరకు గాయత్రికి తెలియనియొద్దు. ప్రశాంత్కి మాత్రం మనం వస్తున్నట్లు టెలిగ్రామ్ ఇవ్వండి. స్టేషన్కి వస్తాడు వాడు తప్పకుండా. ప్రశాంత్ ఎలా ఉన్నాడు? పెళ్లి చేసుకున్నాడా? ఇవన్నీ అడిగేసరికి నేనే వాడిని పట్టుకొని ఏడ్చేశాను. నీకు పెళ్ళి కాలేదని చెప్పాను ప్రశాంత్. గాయత్రికి మళ్ళీ పెళ్ళయిందని చెప్పి ఒక నరకంలోంచి మళ్ళీ ఇంకో నరకంలోకి తోయలేను. నాకెందుకో ఈ వార్త వాడి గుండెలని చీల్చివేస్తుందనిపిస్తుంది. కొన్ని రోజులు మన దగ్గరుంటే కోలుకుంటాడు. ఆ తర్వాత మెల్లగా నేనే చెప్తాను. గాయత్రి నిలువుగా పాలిపోయినట్లుగా అయింది. మామయ్య, అదేంటి? కానీ ఇది ఇది ఎలా సాధ్యం?
ఇది సాధ్యం కావాలి గాయత్రి. ఎలా అన్నది నువ్వే ఆలోచించాలి. ప్రశాంత్ కాస్త ఉదారబుద్ధితో ప్రవర్తిస్తే వాడికి మళ్ళీ జీవితం స్థిరపడుతుంది. రాగానే తెలియటం వేరు, మెల్లమెల్లగా తెలియటం వేరు. గాయత్రి, ప్రశాంత్, వాడిని బ్రతికించటం అనేది మీ ఇద్దరి చేతుల్లో ఉంది. వాడు మానసికంగా శారీరకంగా చాలా కష్టదశలో ఉన్నాడు. నేను మిమ్మల్ని పుత్రభిక్ష పెట్టమని అడుగుతున్నాను. ఇంకేమీ యాచించను. పెదనాన్న, అంత మాట అనకండి. వాడి మీద మాకు మాత్రం ప్రేమ లేదా? మేమేం చేయాలో చెప్పండి. మీ ఇద్దరు భార్యాభర్తలనే విషయం వాడికి తెలియకూడదు. మీ ఇద్దరికి పెళ్ళయిందని వెంటనే వాడికి చెప్పేసి వాడి ప్రాణాలు తీస్తారో, కాస్త కష్టపడి వాడు బ్రతికేట్టుగా సాయం చేస్తారో అది మీ ఇష్టం. అది పూర్తిగా మీ ఇద్దరి మీదనే ఆధారపడుంది. గాయత్రి ఉద్యోగం చేస్తుందని చెప్పాను. ఆఫీస్ నుంచి రాగానే సాయంత్రం రమ్మని చెప్పొస్తా అని చెప్పి వచ్చాను. వాడిని గాయత్రి చూసే వరకు గాయత్రికి తెలియొద్దని చెప్పాడు. ప్రశాంత్, నువ్వు ఊళ్ళో లెవ్వని చెప్పాను. గాయత్రి, నీకోసం వాడు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. ఇంతకంటే నీకేం చెప్పలేనమ్మా. నేను వస్తాను మరి అంటూ వెళ్ళిపోయారు. బుజ్జి అప్పటికే ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోయాడు. గదిలో ఒంటరిగా గాయత్రి, ప్రశాంత్ నిలబడున్నారు. ప్రశాంత్ వెళ్ళి కుర్చీలో కూలబడ్డాడు. అతని మనసులో పెను తుఫాను వీస్తున్నట్టుగా ఉంది. గాయత్రి అతని దగ్గరికెళ్ళి మోకాళ్ళ మీద కూలబడి అతని ఒడిలో ముఖం దాచుకొని ఏడుస్తుంది. మన వల్ల ఈ నాటకం అవదండి. మీరు మీరు వెళ్ళి మనకి పెళ్ళయిందని చెప్పేయండి వ్యధ నిండిన స్వరంతో అంటుంది. అతను చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత భారమైన స్వరంతో, సరే గాయత్రి, పద, ఇద్దరం వెళ్ళి చెప్పేసొద్దాము. నువ్వు నా కూడా రావాలి. ప్రశాంత్, గాయత్రి కారు దిగి పాండురంగారావు గారి ఇంటికి వచ్చారు. పాండురంగారావు గారు వారిద్దరికీ ఎదురొచ్చారు. గాయత్రి మనసు చిగురుటాకులా కంపిస్తుంది. ప్రశాంత్ మనసులో ఏ పెను తుఫాను వీస్తున్నదో తెలియదు. లోపల గదిలో ఉన్నాడు ఆనంద్. వెళ్ళండి ప్రశాంత్, నువ్వు ముందెళ్ళు, ఆ తరువాత గాయత్రి వస్తుంది. ఆయన అంగీకారం కోసం చూడకుండా ప్రశాంత్ వెంట నడిచింది గాయత్రి. ప్రశాంత్ దగ్గరగా వేసి ఉన్న తలుపులు తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అతని చేయి గాయత్రి గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకొని అతనికి ఎదురుగా నిలబడితే అతనికి అర్థమైపోతుంది. గదిలో పాదాలు అలికిడవగానే అతను ఇటు తిరిగి చూశాడు. ఎవరు డాడీ? ఎవరు? ఎవరొచ్చింది? ప్రశాంత్ ఆనంద్ని చూసి స్థాణువులా నిలబడిపోయాడు. గాయత్రి కెవ్వుమనబోయి నోటికి కొంగడ్డు పెట్టుకుని ఆపుకుంది. ఆనంద్ వారిద్దరి వైపు తిరుగున్నా ఆనందులో పెద్ద మార్పేమీ కనిపించట్లేదు. కానీ అతన్ని చూసిన వారి ఒళ్ళు జల్లుమనేట్లుగా ఉంది.
నల్లగా నిగనిగలాడే అతని జుట్టు రెండొంతులు పైగా నెరిసిపోయింది. కలకలలాడే అతని కళ్ళు తెల్లటి పొరలు ఏర్పడి గాజు కళ్ళలా చూపులు నిస్తేజంగా ఉన్నాయి. ముఖం నిండా కాలిన మచ్చలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ముఖం వికారంగా భయంకరంగా ఉంది. డాడీ, డాడీ, మీరు కాదా? ఎవరు వచ్చింది అంటూ ముందుకు వస్తున్న ఆనంద్ అనుమానంగా ఆగాడు. ప్రశాంత్ మనసు కరిగిపోయింది. అతను ఒక్క క్షణంలో గాయత్రి ఉనికినే మర్చిపోయినట్టుగా ఒక్క అంగలో ఆనంద్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒరే నందు, నందు, ఏంట్రా ఇది అంటూ ప్రశాంత్ ఆనంద్ని కౌగిలించుకున్నాడు. ప్రశాంత్, ప్రశాంత్, నువ్వేనా? ఊరు నుండి ఎప్పుడొచ్చావు? నువ్వేమీ బాధపడకు ప్రశాంత్, విధి నన్ను దెబ్బతీసింది. ఇప్పటికైనా ఇప్పటికైనా మిమ్మల్ని చేరుకోగలిగాను అంటూ ఆనంద్ ప్రశాంత్ని చేతులతో తడుముతూ తన గుండెకి దగ్గరగా అతుక్కున్నాడు. ప్రశాంత్, నీకో విషయం తెలుసా? నాన్న సాయంత్రం గాయత్రిని అర్జెంటు పనుంది రమ్మని చెప్పారంట. నేనొచ్చానని ఇంకా తెలీదు. నన్ను చూడు ప్రశాంత్, నేనెలా ఉన్నాను? నా మొహం నిండా కాలిన మచ్చలున్నాయా? జుట్టు నెరిసిపోయింది అంటున్నారు. అసహ్యంగా ఉన్నానా? గాయత్రి నన్ను చూస్తే వికారంగా అనుకుంటుందా? అన్ని ప్రశ్నలు వేస్తుంటే ప్రశాంత్ రాయిలా నిలబడ్డాడు. ఏ జవాబు చెప్పలేదు. ఆనందే మళ్ళీ అన్నాడు, ప్రశాంత్, నేను గాయత్రి కోసమే తిరిగొచ్చాను. తన ప్రేమ బలమే నన్ను బ్రతికించింది. గాయత్రి జీవితాంతం నా కోసం ఎదురు చూస్తుందని ఏదో గుడ్డి నమ్మకం. అందుకే ఒకే ఒక టెలిగ్రామ్ ఇచ్చాను. నాన్న నోటి నుంచి గాయత్రికి పెళ్లి కాలేదు అనే వార్త విన్న తర్వాత కానీ నా ప్రాణం కుదుట పడలేదు. ఒకవేళ ఒకవేళ గాయత్రికి పెళ్ళయింది అని నాకు తెలుసుంటే నేను నీకోసమే వచ్చాను గాయత్రి అని చెప్పి అక్కడే షూట్ చేసుకుని చనిపోయేవాడిని. ఆ నిర్ణయం ముందే తీసుకున్నాను ప్రశాంత్. Thank God, నా ఆశలు వృధా చేయలేదు. నన్ను మర్చిపోలేదు గాయత్రి. నా గాయత్రి నా కోసమే ఎదురు చూస్తుంది. ఈ మాటలన్నీ వింటున్న గాయత్రి ఇక అక్కడ నిలవలేకపోయింది. వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగింది. ఆ గాజుల చప్పుడు, చీరకుంగు రెపరెపలు ఇవన్నీ విన్న ఆనంద్ ఒక్కసారిగా గాయత్రి వచ్చిందేమో అని గుమ్మం వైపు తిరిగాడు. ఒక్క క్షణం ఉంటే గాయత్రి తలుపు తీసుకుని వెళ్ళిపోయేదే. కానీ ప్రశాంత్ అక్కడికి వచ్చి చేయి పట్టి ఆపాడు. ఎవరు ప్రశాంత్ వచ్చింది? ఆ గాయత్రి వచ్చిందా? లేదంటే నాన్నెవరినైనా ట్రీట్మెంట్కి పంపించారా? గాయత్రి, ఇప్పుడే వచ్చావా? ఆనంద్ నిన్నే తలుచుకుంటున్నాడు. రా గాయత్రి, ఆనంద్ని చూడు అంటూ ప్రశాంత్ గాయత్రిని ఆనంద్ ముందు నిలబెట్టాడు. గాయత్రి ప్రశాంత్ చేతిని విడిపించుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది.
అలా చూస్తావే గాయత్రి, ఆనంద్ నీ కోసం మృత్యువుతో పోరాడొచ్చాడు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి. కాదు కాదు, నీకులాంటి భార్యని పొందడం ఆనంద్ అదృష్టం అంటూ ప్రశాంత్ మాటలు తడబడ్డాయి. గాయత్రి వెర్రిదానిలా భర్త వైపు చూస్తుంది. ఆ నేనిప్పుడే వస్తాను ఆనంద్ అంటూ అతను గబాల్న గాయత్రిని ఆనంద్ దగ్గర వదిలేసి తలుపు దగ్గరికి లాగి వెళ్ళిపోయాడు. అప్పటికే ఆనంద్ అడుగుల శబ్దం వినికిడిని బట్టి గాయత్రి దగ్గరికి వచ్చాడు. గాయత్రి అన్న అతని పిలుపు ఆర్తనాదంలా ఉంది. నన్ను చూసి నివ్వెరపోతున్నావా? విధి నన్ను దగా చేసింది గాయత్రి. నన్ను నన్ను చావు దెబ్బ కొట్టింది. అతను దగ్గరికి వస్తుంటే గాయత్రి బెదిరిన లేడి పిల్లలా వణికిపోతుంది. అతను చేయి చాచి గాయత్రి కోసం వెతుకుతున్నాడు. గాయత్రి, నీ మాటలతో నేను పడిన కష్టాలన్నీ మర్చిపోవాలనుకుంటున్నాను. నీ నవ్వులతో నా మనసుకి కలిగిన గాయాలు మానాలి. నేను నేను నీ దగ్గరకు వచ్చేసాను గాయత్రి. మళ్ళీ మనం ఇలా కలుసుకుంటామని అనుకోలేదు. మరుక్షణమే గాయత్రి అతని చేతులకు అందింది. I love you Gayatri, love you, love you Gayatri అంటూ హఠాత్తుగా మోకాళ్ళ మీదకి వాలాడు. గాయత్రి నడుం చుట్టూ చేతులు పెనవేశాడు. నువ్వే ఇక నా జీవితానివి గాయత్రి. నాకు కళ్ళు లేవు, అందం లేదు. నాకు నాకు నువ్వుంటే అన్నీ ఉన్నట్టే. అతను ఆవేశంతో వణుకుతున్నాడు. గాయత్రి, నేనెంత నరకం అనుభవించానో నీకు తెలీదు. ఆనంద్ చేతులు గాయత్రి నడుం మీద పట్టుతప్పాయి. అతను ఒక్కసారిగా గాయత్రి పాదాల మీద కూలబడ్డాడు. Oh fire, fire, help me, help me, save me అంటూ అతను హఠాత్తుగా గాలిలో చేతులు కొట్టుకుంటూ అరవసాగాడు. అతని అరుపులతో గది దద్దరిల్లింది. పాండురంగారావు గారు, ప్రశాంత్ గబాల్న లోపలికి పరిగెత్తుకొచ్చారు. ఆనంద్ నేల మీద పడి పొర్లుతున్నాడు. Save me, please save me. Pandurangarao గారు గబుక్కున అతని చేయి పట్టుకున్నారు. ఆనంద్ ఈ లోకంలో లేనట్టు అరుస్తున్నాడు. ప్రశాంత్, డాక్టర్కి త్వరగా ఫోన్ చేయి. పాండురంగారావు గారి ఫ్యామిలీ డాక్టర్ వచ్చి పరీక్ష చేసి ఆనంద్కి ఇంజెక్షన్ చేశారు. పాండురంగారావు గారు, ఇప్పుడే నేనేమీ చెప్పలేను. రేపు మానసిక వ్యాధి నిపుణుడైన డాక్టర్కి చూపిద్దాం. ఆయన సలహా తీసుకుని వైద్యం చేస్తాను. డాక్టర్, ఒక్కోసారి రాత్రివేళ నిద్రలో కూడా ఇలాగే అరుస్తున్నాడు. అతన్ని పట్టుకోవటం నా వల్ల కావటం లేదు. చాలా కష్టమవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని పాండురంగారావు గారు బాధపడ్డారు. అది ఆ యుద్ధంలో అతను పొందిన ఏ భయంకరమైన అనుభవం కావచ్చు. రేపు డాక్టర్తో మాట్లాడి టైం ఫిక్స్ చేస్తాను. మీకు ఫోన్ చేస్తాను, అప్పుడు రండి.
అని డాక్టర్ చెప్పగానే పాండురంగారావు గారు ఆయన్ని సాగనంపి వచ్చారు. గాయత్రి నిద్రపోతున్న ఆనంద్ వైపు కన్నార్పకుండా తదేకంగా చూస్తుంది. తల నెరిసి ముఖం నిండా కాలిన మచ్చలతో పది సంవత్సరాలు పైన పెరిగినట్లున్న ఇతను ఆనంద్ అంటే ఇంకా నమ్మలేకపోతుంది. అక్కడ యుద్ధంలో ఎలా జరిగిందో ఏమో గాని ఆనంద్ని యుద్ధం మార్చేసింది. ఇతని మానసికంగా భయంకరమైన పోరాటంలో ఉన్నాడు. ఇతనికి ఈ పోరాటంలో సహాయపడాల్సిన బాధ్యత అతని ఆత్మీయులమైన తమ అందరి మీద ఉంది. ఆనంద్ని చూసిన కొద్దీ ప్రశాంత్ మనసు వికలమైపోతుంది. అతన్ని పసిపాపలా లాలించాలని, కలత చెందిన అతని మనసు సేద తీర్చాలని అనిపిస్తుంది. తగ్గుస్వరంతో ప్రశాంత్ గాయత్రితోటి, గాయత్రి, మనకెంత కష్టమైనా సరే ఆనందిని ఆదుకోవాలి, ఆనందిని కాపాడాలి. అతను ఎంతో నమ్మకంతో ఆశతో మన దగ్గరకు వచ్చాడు. అతని నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఈ స్థితిలో మనం అతన్ని నలిపేస్తే మనం మనుషులం కాదు, రాక్షసులం అన్నమాట. గాయత్రి ఊ కొట్టి ఊరుకుంది. ఏమీ మాట్లాడలేకపోయింది. ఆనంద్ని డాక్టర్ పరీక్ష చేశాడు. రిపోర్ట్ని బట్టి తేలిందేంటంటే ఆనంద్ భయంకరమైన మానసిక సంఘర్షణలో ఉన్నాడు. అతని శరీరం మీద మచ్చలు చూసిన ఎవ్వరికైనా శత్రువుల చేతిలో చిక్కి అతను పొందిన చిత్రహింసలేమిటో అతను నోరు విప్పి చెప్పకుండానే తెలుస్తున్నాయి. అతని వీపు మీద వాతలున్నాయి. ముంజేతుల మీద సంకెళ్ల రాపిడికి గురైన గాయాలు చిహ్నాలుగా ఉన్నాయి. అతను కాస్త పెద్దగా శబ్దమైతే చాలు వణికిపోతున్నాడు. ఒంటి నిండా చెమట. అతన్ని వారు శారీరకంగానే కాదు, మానసికంగా కూడా కంపించి అతని ధైర్యాన్ని శిథిలం చేశారు. అతన్ని పసి బిడ్డలా సాకాలి. ఆనందిని వీలైనంత ఎక్కువగా నిద్రపోనీయాలి. అతను వ్యాధిగ్రస్తుడు అన్న విషయం అతనికి తెలియకూడదు. పాండురంగారావు గారు, ప్రశాంత్ అత్యంత శ్రద్ధగా ఆయన చెప్పినవి వింటున్నారు. పెదనాన్న, ఆనంద్ని మద్రాస్ తీసుకెళ్దాం. మెడ్రాసా? మరి వాడికి ఏమని కారణం చెప్తావురా? ఏదో ఒకటి పెదనాన్న, గాలి మార్పిడని చెప్దాం, లేకపోతే ఆ కళ్ళ వైద్యం చేయించటానికని చెప్దాం. ఆ కళ్ళు శాశ్వతంగా దెబ్బతిన్నాయి, ఇంకా చూపు రాదని డాక్టర్ చెప్పారు కదరా. మనం ఆ సంగతి వాడికి చెప్పలేదుగా పెదనాన్న. ఏమోరా, నాకేమీ పాలుపోవటం లేదు. ఆ రోజు సాయంత్రం ఆనంద్ ఇంటి ముందు కుర్చీలో కూర్చుని ఉన్నాడు. అలవాటు చొప్పున గోపయ్య బుజ్జిని ఎత్తుకుని వచ్చాడు. తీసుకురాగానే గేటు లోపల వదిలి గోపయ్య కాసేపు బయట తిరిగి రావటం అలవాటు. ఈరోజు కూడా అలాగే చేశాడు. వెంటనే బుజ్జి ఇంట్లోకి పరిగెత్తాడు. అక్కడే కూర్చున్న ఆనంద్ అడుగుల చప్పుడు విని, ఎవరు ఎవరు వచ్చింది? బుజ్జి ఆగి చూశాడు. వెంటనే కళ్ళు రెండు చేత్తో గట్టిగా పట్టుకొని, తాతయ్య అంటూ గావుకేక పెట్టాడు. లోపల ఉన్న పాండురంగారావు గారు పరిగెత్తుకు వచ్చి బుజ్జిని గబాల్న ఎత్తుకున్నారు. తాతయ్య, తాతయ్య, ఈ బూచాయన ఎవరు? నాకు భయంగా ఉంది. చచ్చా, తప్పమ్మా, అలా అనకూడదు. నువ్వు సరిగ్గా కళ్ళు తెరిచి చూడు, అతను మన ఇంటికి వచ్చాడు. ఆ గోడలకి ఉన్న ఫోటోలో ఆనంద్ లేడు? అతనే ఇతను. ఛీ, కాదు తాతయ్య, అతనేం కాదు, ఈ ముసలాయన ఎవరో. నువ్వలా మాట్లాడకూడదు, ఆయనతో స్నేహంగా ఉండాలి, సరేనా? ఎవరు నాన్న, ఎవరొచ్చింది, తాతయ్య అని పిలిచేదెవరు అని వాళ్ళ సంభాషణ విని అడిగాడు. పాండురంగారావు గారు బుజ్జిని ఎత్తుకొచ్చి, ఆనంద్, వీడు బుజ్జి, గాయత్రి పెంచుకుంటోందిరా, అనాథాశ్రమం నుండి తీసుకొచ్చింది, నన్ను తాతయ్య అని పిలుస్తాడు. అవునా, నిజంగానా? ఏది బుజ్జి ఇలారా అంటూ ఆనంద్ చేతులు చాచాడు. బుజ్జి భయపడుతున్నా పాండురంగారావు గారు బలవంతంగా బుజ్జిని అతనికి అందించారు. అబ్బో, పెద్దవాడే, ఐదారేళ్లుంటాయా? ఆహా, అలా ఏం లేదురా, కొంచెం పుష్టిగా ఉంటాడు కదా, అలా అనిపిస్తుంది, నాలుగేళ్లుంటాయంతే. వీడి పేరు వివేకానంద్, నందు అని పిలుస్తున్నాను అని చెప్తుండగా ఆయన గొంతులో బాధ తొంగి చూసింది. ఆహా, నాకు రైవల్ అన్నమాట, గాయత్రి పెంచుకుంటుందా, నాకు చెప్పనే లేదు. ఇదిగో బుజ్జి, గాయత్రిని నువ్వేమని పిలుస్తావు? అమ్మా అని. అయితే నన్ను నాన్న అని పిలు, ఓకేనా? ఆహా, నేను పిలవను, నాకు మా నాన్న ఉన్నాడుగా. అక్కడే ఉన్న పాండురంగారావు గారు, చిన్నపిల్లాడు కదూ, ఒకసారి నాన్నెవరు అని పేచీ పెడితే నేనే ప్రశాంత్ని చూపించాను నందు. అలాగా, అయితే నన్ను అంకుల్ అని పిలు, సరేనా? ఆ తరువాత బుజ్జికి ఆనంద్తో సఖ్యత కుదిరింది. గాయత్రి ఒకసారి హార్లిక్స్ ఇద్దామని ఆనంద్ దగ్గరికి వచ్చింది. అతను చేయి పట్టుకుని గాజులు సవరిస్తూ, గాయత్రి, చాలా తెలివిగల కొడుకునే పెంచుకుంటున్నావు. ఆ రోజు నువ్వు చెప్పినా నేను వినలేదు. ఇప్పుడే పిల్లలెందుకు అని విసుక్కున్నాను. అలా మనం జాగ్రత్త లేకుండా ఉంటే నువ్విలా పిల్లల్ని ముఖం వాచినట్టుగా ఇంకొకరు అనాథ పిల్లల్ని పెంచుకోవలసిన కర్మ పట్టేది కాదు. ఈ తప్పంతా నాదే గాయత్రి. గాయత్రి ఏం మాట్లాడలేదు. ఆనంద్ వైపు తన వైపు మార్చి మార్చి ఆశ్చర్యంగా చూస్తున్న కొడుకుని చూసి ఆనంద్ చెయ్యి మెల్లగా వదిలించుకుంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.